Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లోపంతో చాలా మంది కూడా ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా వయసు పెరిగిన వారిలో ఈ సమస్య అనేది ఎక్కువగా చూస్తుంటాం. టెస్టోస్టిరాన్ హార్మోన్స్ కనుక లోపించినట్లయితే మనకు కావాల్సినటువంటి అంగస్తంభన సమస్యలు కానివ్వండి, లేదంటే త్వరగా శీఘ్రస్ఖలనం, లేదంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అవడం, సరైన టైంలో గట్టిపడకపోవడం, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు రావడం జరుగుతుంది. సో దాదాపుగా అందరికీ తెలుసు, ఎరెక్షన్స్ కావాలంటే హార్మోన్స్ అంటే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఉత్పత్తి అనేది అవసరం. సహజంగా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ని పెంచుకోవడానికి అతి అరుదైనటువంటి కొన్ని ఆహార పదార్థాలు మాత్రమే మనకు అందుబాటులో ఉంటాయి. ఓకే, అంతేకాకుండా ముఖ్యంగా ఈ హార్మోన్స్ డెవలప్ కావడానికి మనకు కావాల్సినటువంటి ప్రశాంతత, అంటే మైండ్కి పీస్నెస్ అని అంటే ప్రశాంతంగా ఉండడం, టెన్షన్ పడకపోవడం, ఇలా ఉండడం వల్లనే ఈ హార్మోన్స్ ఉత్పత్తి అనేది ఎక్కువ అవుతాయి. అదే మనం కొన్ని తినే ఆహార పదార్థాల ద్వారా కూడా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ని మనం పెంచుకోవచ్చు. సో అందులో నేను ఇంత ముందు కూడా ఎన్నో రకాల వీడియోస్ కూడా ఈ హార్మోన్స్ పెంచుకోవడం కోసం కూడా చెప్పాను. బెస్ట్గా అంటే ఈ మధ్య కాలంలో ఇటీవల నేను ఒక పేపర్లో ఒక పరిశోధనలో కూడా తేలిన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని అంటే వీటి ఎగ్స్ను కనుక మీరు తరచుగా అంటే రెగ్యులర్గా కాకుండా తరచుగా కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే టెస్టోస్టిరాన్ హార్మోన్స్ అనేటి ఉత్పత్తి పెరుగుతుంది అనేది ఈ పరిశోధనలో తేలింది. సో ఏంటి అంటే చేపలో ఉన్నటువంటి జన అంటే అర్థం ఏంటంటే చేప గుడ్లు. చేప గుడ్లు చాలా మందికి కూడా తెలుసు. చాలా వరకు కూడా ఈ బంగారు తీగ లాంటి చేపలలో వీటిలో ఇవి ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఈ జన అనేది చాలా మంది కూడా ఫ్రై చేసుకొని కూడా అట్లా తింటూ ఉంటారు. ఎన్నో రకాల వీడియోస్లలో కూడా మనం చూస్తూ ఉంటాము. ఈ చేప జనలో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. సో ఈ ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు అనేది మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఇది మనకు కావాల్సినటువంటి అంటే ఈ ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్ తో బాధపడుతూ ఉన్నారో అలాంటి వాటికి అంటే ఈ హార్మోన్స్ ఉత్పత్తి చేయడానికి కావాల్సినటువంటి విటమిన్స్ అనేవి అవన్నీ కూడా ఈ ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు లభిస్తుంటాయి. సో వీటిని కనుక మనము తరచుగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ కాకుండా రెగ్యులర్ హార్మోన్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతూ మంచి సంభోగ శక్తిని కలిగించడానికి చక్కగా ఉపయోగపడతాయని ఇటీవల ఒక పరిశోధనలో కూడా తేలింది. అయితే చాలా మందికి వీటి తినడానికి ఇష్టపడకపోవచ్చు, బట్ ఇదొక ఆప్షన్ అని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది కూడా తింటూ ఉంటారు, తినకపోవచ్చు, కొంతమందికి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని కూడా తెలియకపోవచ్చు. సో ఈ చేప జనలో కనుక మీరు అంటే ఏదైనా సరే మీరు వెబ్సైట్లో కానివ్వండి ఎక్కడైనా కూడా సెర్చ్ చేయొచ్చు, ఈజీగా తెలిసిపోతుంది. ఈ ఒమేగా 3 ఫ్యాటీ అనేది అతి అరుదుగా లభించేటువంటి మాంసకృతులలో ఇది ఒకటి. అంతేకాకుండా అంటే ఎక్కువగా సాల్మన్ ఫిషెస్ అంటే సీ ఫుడ్లలో ఎక్కువగా లభిస్తుంటుంది, వాటిలలో ఎక్కువగా ఉంటుంది. అంతేగాని అన్ని రకాల మాంసాలలో కూడా, ఆ చేపలలో కూడా ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనకు లభించవు. సో కాబట్టి అందులో భాగంగా మనకు కావాల్సిన అంటే ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ఉత్పత్తికి కావాల్సినటువంటి ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి అందులో అధికంగా ఉంటాయి. వీటిని తరచుగా తీసుకోవడం వల్ల మనకు ఈ హార్మోన్ లోపంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి ఇది చక్కటి మేలు చేస్తుంది. ఓకే, కాబట్టి ఫ్రెండ్స్ మీరు అంటే తరచుగా అంటే అప్పుడప్పుడు కూడా మీకు దొరికినప్పుడు కనుక ఇది తీసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు శరీరానికి మంచి పుష్టిని, అంతేకాకుండా మంచి బలాన్ని, అధిక ప్రోటీన్స్ కూడా కలిగి ఉంటాయి. అంతేకాకుండా హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ కూడా ఇది సెట్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఒక టాపిక్లో అంటే ఇది చెప్పడానికి కారణం ఏంటంటే ఏ ఒక్క చిన్న టాపిక్ కూడా మనకు దీని గురించి తెలిసినా కూడా నేను తప్పకుండా అందరి ముందర తీసుకురావాలి. ఎందుకంటే దాని గురించి తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు దాన్ని ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్క దాంట్లో ఒక ప్రోటీన్స్ ఉంటాయి, ఒక విటమిన్స్ ఉంటాయి, అవి ఎందుకు ఉపయోగపడతాయి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీరు కనుక మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా వెంటనే మాకు కాల్ చేయండి. మీకు సంబంధించినటువంటి పూర్తి పరిష్కారాన్ని కూడా మేము తప్పకుండా అందిస్తాము. మెడిసిన్ కావాలనుకున్నా, లేదంటే సలహాలు సూచనలు కావాలనుకున్నా, నేరుగా మమ్మల్ని సంప్రదించాలనుకున్నా మా యొక్క అడ్రస్ కింద కూడా డిస్క్రిప్షన్లో ప్రింట్ చేయబడి ఉంటుంది. సో ఆ అడ్రస్ కైనా రావచ్చు, లేదంటే ఫోన్ ద్వారా పైన స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్స్ కాల్ చేసి కూడా మీ సమస్యల పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఆహార పదార్థాలు కేవలం ఒక చిట్కాలతో సమానం మాత్రమే, అంతేగాని పూర్తిగా సమస్యతో బాధపడుతున్న వారికి ఇది ఒక పూర్తి పరిష్కారం మాత్రం కాదు. సమస్య రాకుండా జాగ్రత్త పడే వాళ్ళకు, స్టార్టింగ్ లో సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు ఇవి చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాయని చెప్పడం మాత్రమే మా ఉద్దేశం. అంతేగాని సమస్య దీర్ఘంగా ఉండి వీటినే తీసుకుంటూ ఉండడం వల్ల మాత్రం సమస్యలు పూర్తిగా సాల్వ్ కావనేది నేను చెప్పదలుచుకున్నా. Okay, so friends, thank you.